చంద్రబాబు గారు తాను మారానని, మారతానని, త్వరలో మారిన చంద్రబాబును చూస్తారని ప్రకటించారు. అయితే గెలిచిన ప్రతిసారి, ఓడిన ప్రతిసారి ఇటువంటి ప్రకటనలు చేయటం ఆయనకు అలవాటే. మారతాను అంటే ఆయన మరింత ప్రజాస్వామికంగా మారతారా? అవినీతికి దూరంగా ఉంటారా? ప్రతి ప్రచారానికి అతి ప్రచారానికి అవకాశం లేకుండా చూస్తారా? సొంత డబ్బా కొట్టుకోవడం మానేస్తారా? గుడ్డి పుత్ర పుత్ర ప్రేమకు లోబడకుండా ఉంటారా? పాలనా వ్యవస్థలో మార్పులు తెస్తారా? తన చుట్టూ మూగుతున్న నయా ధనిక వర్గాల ఒత్తిడికి లొంగకుండా ఉంటారా? అమరావతి పిచ్చిని వదులుకుంటారా? లోపభూయిష్టంగా తన హయాంలో జరిగిన పోలవరం తప్పులను సరిచేసి ఆ ప్రాజెక్టు పూర్తి చేస్తారా? అయితే ఆయన ఈ మార్పులేవీ చేయకపోవచ్చు. పులి శాకాహారి అయిందంటే నమ్మటం కష్టం. మచ్చలు చారలు లేని పులి ఉంటుందంటే నమ్మటం కష్టం. జగన్మోహన్ రెడ్డి హయాంలో పంచాయతీల ప్రాధాన్యత తగ్గించి గ్రామ సచివాలయ పాలనకు ప్రాధాన్యత పెంచారు. చంద్రబాబు పాలనలో కూడా పంచాయతీలను పక్కకు పెట్టి జన్మభూమి కమిటీలకు పెత్తనం ఇచ్చారు. ఇప్పుడు ఏమైనా దానిని సరిచేస్తారా? ఏం చేస్తారో చూద్దాం. తాజాగా ఎంపీల సమావేశంలో బాబు తన మనసులో మాటను బయట పెట్టారు. తా నేను ఎక్కువగా అధికారుల మాట వింటానని, బ్యూరోక్రాట్ల పాలన నడుస్తుందని పార్టీలో కొందరు నా గురించి అభిప్రాయపడుతుంటారు. ఈసారి మారిన చంద్రబాబును చూస్తారు. అధికారులు తమ అభిప్రాయం చెబుతారు. ప్రజలు పార్టీ నుంచి వచ్చిన అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని నేను నిర్ణయం తీసుకుంటాను. చంద్రబాబు మారరు అని కూడా మీరు వింటూ ఉంటారు. ఇక ముందు అలా ఉండదు. మార్పు మీరే చూస్తారు. ప్రజలు, టీడీపీ కార్యకర్తలు, పార్టీ నేతలు ఈ ఐదేళ్లలో ఎన్నో ఒత్తిళ్లు ఎదుర్కొన్నారు, వేధింపులకు గురయ్యారు. గొంతు మీద కత్తి పెట్టినా జై టీడీపీ అని ప్రాణాలు కోల్పోయిన కార్యకర్తలు కూడా ఉన్నారు. అధికార పార్టీ ఎంత బలప్రయోగం చేసినా పార్టీ మారకుండా నిలబడ్డారు. ఇవన్నీ నా మనసులో నిలిచిపోయాయి. వారందరూ పోరాటం, కృషి వల్ల ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చింది. అన్యాయం జరిగిన వారికి న్యాయం జరిగేలా చూస్తాను. బాధితుల గోడు, పార్టీ నేతల అభిప్రాయాలపై నేనే వింటాను. ఏం చేయాలో నేనే చూస్తాను. పాలనలో రాజకీయ కోణం ఆవిష్కరిస్తానని కూడా చెప్పారు. అంటే చంద్రబాబు గతంలో అనేక తప్పిదాలు చేశానని పరోక్షంగా అంగీకరిస్తూనే ఉన్నారు. అంటే కేవలం అది రాజకీయాలే కాకుండా ఇంకా ఆయన అనేక రకాల వ్యూహాత్మక తప్పిదాలు చేశారు. దాని గురించి ఇంకోసారి మాట్లాడుకుందాం. గతంలో సం గత నలభై సంవత్సరాలు రాజకీయ చరిత్రలో చంద్రబాబు అన్ని కోణాలు ప్రజలకు తెలిసిపోయాయి. అందువల్ల కొత్తగా ఆయన పలికే పాత పలుకులు కాలక్షేప బఠానీలు మాత్రమే గుర్తించాలి. చంద్రబాబు పుత్రప్రేమ తగ్గించుకుంటారా? వారసత్వ పాలనను ప్రోత్సహించకుండా ఉంటారా? లోకేష్ బాబుకు కీలక మంత్రి పదవి, పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వకుండా ఉంటారా? ముఖ్యమంత్రి కాబోతున్న చంద్రబాబును మర్యాదపూర్వకంగా కలవటానికి వచ్చిన సీనియర్ అధికారులను బాబు అవమానించిన తీరు చూస్తుంటే చంద్రబాబు జీవితంలో ఇక మారబోరని స్పష్టమవుతోంది.
గత ఐదేళ్ళు ప్రభుత్వానికి, వైసీపీ ప్రభుత్వానికి వెన్నుదన్నుగా ఉన్నారని ఆరోపణలు ఎదుర్కొంటున్న పలువురు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను చంద్రబాబు కలిసేందుకు ఏపీలోని ఉండవల్లిలోని ఆయన నివాసానికి వెళ్ళగా భద్రతా సిబ్బంది అను అనుమతి నిరాకరించారు. వీరికి మనసులో వెళ్ళాలని ఉన్నా లేకున్నా మర్యాదపూర్వకంగా వెళ్ళకపోతే అది బాగుండదనే ఉద్దేశంతో వెళ్ళి ఉంటారు. కానీ చంద్రబాబు తన పాత ప్రతీకార ధోరణిని వదులుకోలేదని స్పష్టమవుతుంది. ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేయనున్న తెదేపా నేతను కలిసేందుకు వచ్చిన నిఘా విభాగం మాజీ అధిపతి పిఎస్ఆర్ ఆంజనేయులను తొలుత కర కరకట్టపై ఉన్న ప్రధాన గేటు వద్దనున్న సిబ్బంది లోపలికి అనుమతించారు. అక్కడి నుంచి ఇంట్లోకి వెళ్లే లోపలి గేటు సిబ్బంది ఆయన ఆపేశారు. ముఖ్య భద్రతాధికారి అక్కడకు వచ్చి అపాయింట్మెంట్ లేనిదే చంద్రబాబు ఎవరిని కలవట్లేదని పిఎస్ఆర్తో చెప్పడంతో ఆయన అక్కడి నుంచి వెనుదిరిగారు. సిఐడి విభాగాధిపతి సంజయ్ గుంటూరు కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డిని ప్రధాన గేటు వద్ద ఆపేసి అనుమతి లేదని వెనక్కి పంపించేశారు. సిట్ అధిపతి కొల్లి రఘురామిరెడ్డికి చంద్రబాబు కలిసేందుకు అపాయింట్మెంట్ కోసం ఆయన వ్యక్తిగత సిబ్బందిని సంప్రదించగా అనుమతి లభించలేదు. అంటే ఇది మారినా, మారుతున్నా, మారబోతున్న చంద్రబాబుకు సంకేతంగా ఎవరు భావించరు. ఇది ఇలా ఉండగా కూటమి విజయం తర్వాత ఆంధ్రప్రదేశ్లో యథేచ్ఛగా జరుగుతున్న హింసాకాండను ఆపటానికి కూటమి నాయకులు ఎటువంటి ప్రయత్నం చేయటం లేదు. ప్రశాంతంగా ఉండాల్సిందా తమ కార్యకర్తలను చంద్రబాబు విజ్ఞప్తి కూడా చేయలేదు. మారటం అంటే ఇదేనా? వైసీపీ అధికారంలో నూట యాభై యాభై ఒక్క స్థానాలతో అధికారంలోకి వచ్చినప్పుడు ఎటువంటి హింసాకాండ జరగలేదు. తరువాత కూడా టీడీపీ కార్యకర్తలపై హింసాకాండ చేశారు, అణచివేశారు, ప్రాణాలు తీసేశారని రకరకాల ప్రచారం జరుగుతుంది. కానీ అందులో చాలా పాక్షిక సత్యం మాత్రమే. ఇప్పుడు ఇంత ఈ స్థాయిలో ఎన్నికల తరువాత జరిగింది, తర్వాత ఈ రిజల్ట్స్ వచ్చిన తర్వాత జరుగుతుంది. హింసాకాండను అదుపు చేయటానికి కూటమి నాయకులు ప్రయత్నించకపోవటం చూస్తుంటే చంద్రబాబు ఏమాత్రం మారరు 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 అని స్పష్టమవుతుంది.